Hello everyone, this is Mamatha Nikhilesh, welcome to my channel. So ఈరోజు ఒక స్పెషల్ వీడియో అన్నమాట. సో స్పెషల్ ఏంటి అని అంటే, యాక్చువల్లీ మాకు ఒకటి ఏమంటారు మేకలది ఫామ్ అనేది ఉంది. సో నేను ఇంతవరకు వీడియో పెట్టలేదు. సో ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న క్లిప్స్ పెడుతూ ఉంటాను. సో ఆ చిన్న క్లిప్స్ ఏమంటారు, చాలామంది అడుగుతున్నారు మీకు మేకలది ఫామ్ ఉందా, కోళ్ళది ఫామ్ ఉందా అనేసి. సో మాది అని అంటే మమ్మీ వాళ్ళది అన్నమాట. సో నేను కూడా రెగ్యులర్గా అక్కడికి వెళ్తూ ఉంటాను. సో కొంచెం చిన్న చిన్న ఏమైనా వర్క్ ఉన్నా కానీ హెల్ప్ చేస్తూ ఉంటాను. అయితే రీసెంట్గా రీసెంట్గా మీన్స్ నిన్న మార్నింగ్, సో దీన్ని MIRACLE అంటారు ఏమంటారో మాకు తెలియదు, కాకపోతే హ్యాపీ మూమెంటే, కాకపోతే మీతో షేర్ చేసుకుందాము అండ్ ఒక షాకింగ్ అని చెప్పొచ్చు. సో ఏంటి ఇంతకీ అని అంటే, అయితే మా దగ్గర మేకలు ఉన్నాయి. సో అందులో రెండు ప్రెగ్నెంట్ ఉన్నాయన్నమాట. అయితే మేము అవి ఏమంటారు పిల్లలు రాబోతున్నాయి, సో అవి తొందరలో డెలివరీ అవ్వబోతున్నాయి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. సో రెగ్యులర్గా వాటిని చూస్తూ ఉన్నాము, ఎందుకంటే మనం బయటకు తీసుకెళ్తాము, సో సడన్గా బేబీ కింద పడి దెబ్బ తగిలే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కేర్ తీసుకోవాలి కదా, అందుకు వాటిని ఎక్కువగా అబ్జర్వ్ చేస్తూ ఉంటాము. సో మేము ఇలా చేస్తూ ఉన్నాము, ఎప్పుడు వస్తాయి ఎప్పుడు వస్తాయి అని వెయిట్ చేస్తుంటే ఇంకొక మేక ఉంది, నేను వీడియోలో చూపిస్తాను, రెడ్ కలర్ది. సో ఈ మేక ఒక MIRACLE చేసి చూపించింది అని చెప్పొచ్చు. ఇంతకీ ఏంటి ఆ MIRACLE అని అంటే, సో అది లాస్ట్ నైట్ నుంచి, అంటే బిఫోర్ లాస్ట్ నైట్ నుంచి, మొన్నటి నైట్ నుంచి ఏమంటారు గడ్డి కానీ ఆకులు కానీ ఫుడ్ తీసుకోవట్లేదు. సో మేబీ ఏమన్నా హెల్త్ ఇష్యూ ఉందేమో అనేసి మేము అనుకున్నాము. తినట్లేదు అంటే కొన్ని ఒక్కొక్కసారి తినవు, సో మేబీ అలా తినట్లేదేమో అనేసి అని అనుకున్నాము. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ ఏంటి అంటే, మనకు నార్మల్గా మేకలు పిల్లలు పుట్టే ముందు బిహేవ్ చేస్తాయి కదా, వాటికి వచ్చే పెయిన్స్ కానీ అవన్నీ కూడా, సో అలా చేస్తుంది అన్నమాట. ఇంకా మేమేం టెన్షన్ పడ్డామంటే, ఏమైనా రీసెంట్గా దానికి ఏమన్నా కన్సీవ్ అయిందేమో, మేబీ టూ త్రీ మంత్స్ అలా అవుతుందేమో, సో ప్రిమెచ్యూర్ బేబీ ఏమైనా రాబోతుందేమో, సో అయ్యో అంటే మాకు కొంచెం భయం కూడా ఉందన్నమాట. ఏంటి అని అంటే ఏమంటారు ప్రిమెచ్యూర్ వస్తుంది, సో అది పెయిన్స్ తీయగలుగుతుందా, బేబీ బయటికి రాగలుగుతుందా, లేకపోతే మళ్ళీ దాన్ని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వస్తుందా, ఇలాంటి కొంచెం భయపడ్డాము. ఎందుకు అంటే అసలు అది ప్రెగ్నెంట్ అన్న సంగతి కూడా అసలు ఏ ఏ ఎలాంటి సిమ్టమ్స్ కానీ ఏది కానీ లేదు, దానికి పొట్ట కానీ ఏది కూడా లేదన్నమాట. అంటే నా నార్మల్ మేక ఎలా ఉంటుందో అలాగే ఉంది, అసలు ఎలాంటి సిమ్టమ్స్ లేవు, ఏమీ లేవు. మామూలుగా చూడగానే మాకు అర్థమైపోతుంది అన్నమాట. ఆ మేకకు మాత్రం ఏవి కూడా లేవన్నమాట. సో మేమేమనుకున్నామంటే, సో మేబీ ఏమన్నా one two months baby premature baby వస్తుందేమో, సో ఎలాగా, సో దానికి ఏమన్నా హెల్త్ ఇష్యూ ఏమన్నా అవుతుందా అని కొంచెం భయపడ్డాము. సో ఇలా భయపడుతూ ఉంటే సడన్గా ఫస్ట్ లెగ్స్ బయటకు వచ్చాయి. సో లెగ్స్ బయటికి రాగానే నాకు చాలా భయం వేసింది. ఆ లెగ్స్ ఎలా ఉన్నాయంటే వైట్గా ఇలా పాల మీగడలాగా ఉన్నాయి. సో నేనేమనుకున్నానంటే ఇది డెఫినెట్గా ప్రిమేచ్యూర్ బేబీ అనేసి నేను ఫిక్స్ అయిపోయాను. కాకపోతే ఆ బేబీ బయటికి రాగానే చాలా అంటే చాలా హెల్తీగా ఉంది బేబీ. సో అమ్మయ్యా ఓకే పర్లేదు, సో ఇది ఒక MIRACLE, మిరాకిల్లో బేబీ కూడా హెల్తీగా ఉంది. సో కరెక్ట్ టైంలో అంటే అది ఎన్ని మంత్స్ మోయాలో అన్ని మంత్స్ బేబీ గ్రోత్ వచ్చింది, అంతా బాగానే ఉంది అనేసి అనుకున్నాము. సో అనుకుని ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అండ్ బేబీ వచ్చేసి మే ఫీమేల్ అన్నమాట. సో ఫీమేల్, సో ఏదైనా ఓకే, మాకేం ప్రాబ్లం లేదు. సో ఫీమేల్ బేబీ వచ్చింది. సో చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో అమ్మో అసలు ఇది ఎక్స్పెక్ట్ చేయని థింగ్ అనేసి అదే డైలమాలో అదే షాక్లో ఉన్నాము మేము. సో కొంచెం ఆ షాక్లో ఉండి ఆ బేబీని చూస్తూనే ఉన్నాము అన్నమాట. ఇది నిజమా కలనా అనే షాక్లోనే ఉన్నాము. అయితే ఈ ఈ సిచ్యువేషన్ జరిగి బేబీ పుట్టి, ఫీమేల్ బేబీ పుట్టి, సో ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఇంకొక షాకింగ్ జరిగింది. ఇంకొక షాక్ ఏంటి, ఇంకో షాక్ ఇచ్చింది మాకు మేక. ఏంటి అని అంటే మళ్ళీ అది పెయిన్స్ తీయడం స్టార్ట్ చేసింది అనమాట. మేమేమనుకున్నామంటే నార్మల్గా అది వాటర్ కానీ అవన్నీ కానీ వచ్చేస్తాయి కదా, అలా వస్తున్నాయేమో అనుకున్నాము. కాకపోతే మళ్ళీ పెయిన్స్ వస్తున్నాయి. సో ఇది ఏమో ఇది నార్మల్గా అలా పెయిన్స్ వస్తున్నాయేమో అని అనుకున్నాము. థర్టీ టు ఫార్టీ మినిట్స్ తర్వాత మళ్ళీ బేబీ వచ్చింది. సో ఇది ఇంకా పెద్ద MIRACLE అనమాట. సో చాలా అంటే చాలా షాకింగ్గా అనిపించింది అండ్ చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ప్రెగ్నెంట్ అని అసలు అసలు తెలియనే తెలీదు. సో అలాంటిది అది పెయిన్స్ తీస్తుంటే ప్రిమేచ్యూర్ అలా ఏమైనా వస్తుందేమో అని భయపడ్డాం. సో ఒక బేబీ రాగానే అమ్మయ్య ఓకే, సో రెండు హెల్తీగా ఉన్నాయి అని హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఒక హాఫ్ నార్మల్గా అయితే టూ బేబీస్ ఒక టెన్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ లోపే వచ్చేస్తూ ఉంటాయి. కాకపోతే ఇది హాఫ్ అన్ అవర్ ఫార్ అంత టైం తీసుకొని మళ్ళీ ఇంకొక బేబీ రావడం ఇంకొక పెద్ద MIRACLE అన్నమాట. సో ఆ సిచ్యుయేషన్లో నేను అక్కడ ఉండడం సో ఏమంటారు చాలా హ్యాపీగా అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఎందుకంటే MIRACLE అంటే నిజంగా MIRACLE అని అనుకోవచ్చు. ఎందుకు అంటే సరే మాకు తెలియదు అని అనుకున్నాము అనుకున్నా కానీ దాని స్టమక్ పొట్ట అసలు కొంచెం కూడా లావుగా కానీ అసలు లేనే లేదు. అది ఉండడమే నార్మల్గా బక్కగా ఉంటుంది, ఎలా ఉందో అలానే ఉంది. సో ఇది ఒక షాక్ MIRACLE అని చెప్పొచ్చు. సో ఇదంతా పక్కన పెడితే సో బేబీస్ ఎలా వచ్చాయి ఏంది అనేది కూడా వీడియోలో చూపిస్తాను. సో చూసేయండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో నెక్స్ట్ ఏంటంటే వీటికి మంచి ఫుడ్ ఇవ్వాలన్నమాట మదర్కి. సో ఎందుకు అంటే చాలా అలసిపోతుంది అండ్ దానికి చాలా ముందు రోజు నుంచి కూడా ఫుడ్ తీసుకోలేదు, ఆకులు కానీ ఏది కూడా పొట్టు కానీ మనం ఇలాంటివి ఇస్తాం కదా దానా లాంటివి, అలాంటివి ఏవి కూడా అది తీసుకోలేదు కాబట్టి చాలా హంగ్రీగా ఉంటుందని వెంటనే బేబీస్ పుట్టగానే వాటి కోసం నేను ఏమంటారు కొద్దిగా పొట్టు అనేది తీసుకొచ్చి ఫస్టే వేయడం జరిగింది. సో మొత్తం వీటిని క్లీన్ చేసిన తర్వాత లోపలికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సెకండ్ టైం వేసాం. చూడండి ఎంత ఆకలితోనుందో. సో పాపం అనిపించింది. సో అది కూర్చొని నీల్ డౌన్ చేసి మరీ తింటుంది, అంత ఆకలితో ఉందన్నమాట.
చాలా అంటే చాలా బాగా అనిపించింది. సో ఇది ఏమంటారు, చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో ఈ కొన్ని క్లిప్స్ పెడుతూ ఉంటాను కదా, మేకలు కానీ కోళ్ళు కానీ. సో నేను ఆల్రెడీ కోళ్ళ గురించి ఫార్మింగ్ అసలు ఎలా స్టార్ట్ చేయాలి, చెయ్యాలా వద్దా, ఇలాంటి కొన్ని వీడియోస్ పెట్టాను. సో ఈ మేకలది గోట్స్ ఫార్మింగ్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు. సో మాకు కొన్ని టిప్స్ చెప్పండి, మేము కూడా స్టార్ట్ చేయాలని అనుకుంటున్నాము అని. సో కుదిరితే ఆ వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే నాకు ఏమంటారు సో అంత ఇంట్రెస్టింగ్గా పెట్టాలి అని అనిపించలేదు. సో కాకపోతే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది అని సో వాళ్ళ మెసేజెస్ ఇన్స్టాగ్రామ్లో కానీ యూట్యూబ్లో కానీ చేసిన తర్వాత నాకు కూడా అనిపించింది, ఓకే చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. సో మేకలు గొర్రెలు ఫార్మింగ్ మీద అయితే దీని గురించి ఒక వీడియో తప్పకుండా నెక్స్ట్ వీడియోలో చేద్దాము అనేసి. సో ఈ వీడియో అయితే చూసేయండి, బేబీస్ ఎలా ఉన్నాయో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంచి వీడియోస్ రాబోతున్నాయి. ఇంకో మంచి వీడియో వరకు tata, bye bye, love you all.